వామ్మో, చూసిండ్రా నెత్తితోనే కూల్ డ్రింక్స్ క్యాన్లను ఎట్లా వలగొడుతున్నాడో? అదేమన్నా తలకాయ అనుకుంటున్నాడా లేకపోతే బండరాయి అనుకున్నాడా అని పరిశాన్ అవుతున్నారు కదా. ఆయన నెత్తితోటి వలగొడుతుంటే క్యాన్లు అప్పడాలు వలిగినట్టే వలుగుతున్నాయి కదా. పాకిస్తాన్లున్న రషీద్ అనే గీన మార్షల్ ఆర్ట్స్ నేర్చుకున్నాడట. ఈయన టాలెంట్ మొత్తం దునియాకు ఎరక కావాలనని అప్పుడప్పుడు గిట్ల ఎరైటీ ఆలోచనలు చేస్తుంటాడట. గందుకే గీ తిరుగ చేసిండన్నట్టు. ఇక అందరూ తలకాయతోటి ట్యూబ్లైట్లను వలగొడితే గీన ఏకంగా నెత్తితోటి కూల్ డ్రింక్ క్యాన్లనే వలగొట్టిండు. గిట్లా మొత్తం ముప్పై సెకండ్లలో ముప్పై ఐదు క్యాన్లను వలగొట్టి గిన్నిస్ రికార్డు కొట్టిండు. ఇగీన టాలెంట్ను చూసి గిన్నిస్ బుక్ వాళ్ళు గీన పేరును రికార్డులకు ఎక్కించిండ్రట. ఏం రికార్డులో ఏమో గాని తలకాయకు రక్తం సుతగారుతుంది. రికార్డుల కోసం రక్తాలు గారేటట్టు నెత్తి వలగొట్టుకొని పానాల మీదికి తెచ్చుకునుడేందని కొందరు గరమైతున్నారు గీ వీడియో చూసి.